మన మంత్రివర్యులు బాబు దయచేసి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
యువకులైతే మాత్రం రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకోవాలి, మన భవిష్యత్తు కాపాడుకోవాలి ఆలోచనతో ఖచ్చితంగా మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చంద్రబాబు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ప్రతి గ్రామం తిరగాలనేది నా కోరిక. ఫస్ట్ నుంచి కూడా ప్రతి ఇంటి ప్రతి మనం ఎలాగైతే ఎమ్మెల్యే అభ్యర్థి అయినప్పుడు ప్రతి గ్రామం వెళ్ళామో, గెలిచిన తర్వాత కూడా ప్రతి గ్రామం వెళ్దాం అన్నది నా ఆలోచన. కానీ ఇప్పటికీ నెల రోజులు అయిపోయింది, ఇంకా మనం పెట్టకపోతే బాగోదని నాన్న తిడితే మండల వ్యవస్థ మండల స్థాయిలో పెట్టుకొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ఈ రకంగా నేను మీకు చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడున్న ఇరిగేషన్ కెనాల్స్ ఏవైతే ఉన్నాయో దానికి కూడా చిట్టిగడ్డ పెద్దగడ్డ కెనాల్కి అయితే కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఎస్టిమేట్ చేశారు. మరి చూడాలి ఇప్పుడు వర్షాలు పడుతున్న కాలంలో ఎలా రిపేర్ చేయొచ్చో. కానీ భవిష్యత్తులో వచ్చే సంవత్సరానికి అయితే మాత్రం కాలువలన్నీ కూడా రిపేర్ చేసి మీ పంట పొలాలకు వాటర్ వచ్చే దశగా నేను సహకారం చేస్తానని వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. హామీ నాది ఏదైతే ఉందో ఇంటింటికి కొలాయి అదైతే ఖచ్చితంగా మనం చేసుకుందాం. ఎందుకంటే నేను చూశాను ఏ ఊరిలో కూడా ఆడవాళ్ళందరూ కూడా అది ఒకటే అడుగుతున్నారు, నీరు పెద్ద సమస్య అని. మంచినీరు తాగే సమస్య అనేది చాలా పెద్ద సమస్యగా నేను నియోజకవర్గంలో చూశాను. అది కూడా మనం చేసుకుందాం. అదే దశలో ఇక్కడ పరిశ్రమలు వచ్చే దశగా మనం పనిచేయడానికి పూర్తిగా నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. మన మన కుర్రోళ్ళకి ఇక్కడ ఉద్యోగం వచ్చే పరిస్థితి కల్పించాలని భగవంతుడు కూడా కోరుకుంటూ నేను కూడా ఎంత కష్టపడాలో అంత కూడా కష్టపడుతున్నాను. మరి అదే దశగా మీ అందరినీ కోరేది ఏంటంటే మనకు పదవి వచ్చిందని, ఇరవై సంవత్సరాల భవిష్యత్తు వచ్చిందని మీరు భావించారు.